హాయ్ డియర్స్, నేను ఈరోజు జెల్లీ cake చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఈ జెల్లీ కేక్ని తాటి ముంజలతో తయారు చేశాను. ఇందులో agar agar అని china grass కలిపాను. ఈ china grass ఎలా ఉంటుందో, ఈ జెల్లీ cake ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ఇది china grass అంటారు, ఇంకా agar agar అని అంటారు. చూడ్డానికి ప్లాస్టిక్లా ఉంటుందండి. ప్యాకెట్ కట్ చేస్తున్నాను. ఇది 10 గ్రాములు. నేనైతే రత్నదీప్ సూపర్ మార్కెట్లో నుంచి తీసుకొచ్చాను. ప్లాస్టిక్ కవర్లు కట్ చేసినట్టు అలా అనిపిస్తాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ agar agar అనేది పొడి రూపంలో కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది సముద్రపు ఆల్గే నుంచి తయారు చేస్తారు, అంటే సముద్రపు నాచు నుంచి తయారు చేస్తారు. ఈ అగరగర్ని ఎక్కువగా ట్రాన్స్పరెంట్ అంటే గ్లాస్ కేకులు తయారు చేయడానికి, ఇంకా ఫుడ్డింగ్ అంటారు కదా, వాటి కోసము, జెల్లీ కేకుల కోసము తయారు చేయడానికి ఎక్కువగా వాడతారు. ఈ అగరగర్తో చేసిన జెల్లీని, కేక్ని కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, ఇంకా 3 సంవత్సరాల లోపు పిల్లలకు కానీ పెట్టకూడదు అంటారు. నేను ఈ అగరగర్ని తీసుకుని కత్తిరితో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ చైనా గ్రాస్ని కట్ చేశాక ఆ గడ్డి మునిగేలాగా నీళ్లు పోస్తే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువగా వేయకూడదు. ఇది కాసేపు అలా వదిలేస్తే నానిపోతుంది. నానిన తర్వాత మనం ఈ జెల్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జెల్లీ cake కోసం నేను తాటి ముంజలు, పంచదార, ఈ నానబెట్టిన సబ్జా గింజలు ఇవన్నీ తీసుకుంటున్నాను. కొన్ని చెర్రీస్ కూడా తీసుకున్నాను. మీరు రకరకాల ఫ్రూట్స్తో కూడా చేయొచ్చు. చాలా బాగుంటుందండి ఈ జెల్లీ cake. తొందరగా అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు. తాటి ముంజల్ని శుభ్రంగా కడుక్కుని పైపొర తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ తాటి ముంజల్ని ఐస్ యాపిల్స్ అని పిలుస్తారని మీకు తెలుసు కదా. తాటి ముంజల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి చూస్తే చిన్న చిన్న ఐస్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ తాటి ముంజలతోనే జెల్లీ cake తయారు చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి 1 లీటరు నీటిని తీసుకోవాలి. నానబెట్టిన చైనా గ్రాస్ని ఈ మరుగుతున్న నీళ్ళలో వేయాలి. 10 గ్రాముల ఈ agar agar, అదేనండి చైనా గ్రాస్కి లీటర్ నీళ్ళు మాత్రమే సరిపోతాయి. ఆ మరుగుతున్న నీటిలో వేసిన అగరగర్ని అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడు అది కరిగిపోతుంది. అది కరిగిన తర్వాత ఒక కప్పుడు పంచదార తీసుకున్నాను. ఆ పంచదారను కూడా వేసి అలా కలుపుతూ ఉండి పొంగు వస్తుంది కదా, అప్పుడు చిక్కబడిపోతుంది. చిక్కబడిన తర్వాత యాలకులు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు అలా వదిలేయాలి. ఈ మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి కలిపి చూసుకోవాలి. చిక్కపడుతుంది కదా. ఇప్పుడు ఒక cake గిన్నె కానీ ఏదైనా బౌలు తీసుకుని ఇందులో ఫ్రూట్స్, నేనైతే తాటి ముంజలతో చేస్తున్నాను, మీరు రకరకాల ఫ్రూట్స్తో కూడా చేయొచ్చు. ఈ జెల్లీ వేసినప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ కదిలిపోతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రూట్స్ కానీ ఈ సబ్జా గింజలు కానీ వేసినప్పుడు ఈ బౌల్ని కాసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోయి అతుక్కుంటాయి. అప్పుడు ఈ అగరగరు మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేయాలి. నేను ఈ ఫ్రూట్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేదు కనుక ఈ agar agar jelly వేసినప్పుడు కదిలిపోతున్నాయి. రకరకాల ఫ్రూట్స్ని ఇలాగే లేయర్గా పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, కదలకుండా cake బాగా వస్తుంది. కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను కదా తాటి ముంజల ముక్కలు, ఈ బౌల్లో ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఈ బౌల్ని అటు ఇటు కదిపితే ఈ ముక్కలన్నీ సమానంగా పరుచుకుంటాయి. ఇలాంటప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అవుతాయి. ఇవి తాటి ముంజలే కనుక నేను డైరెక్ట్గా ఈ మిశ్రమాన్ని వేసేస్తున్నాను. మీరు ఏ ఫ్రూట్స్ అన్నా చేసినప్పుడు మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని వేసిన తర్వాత కదపకుండా ఫ్రిడ్జ్లో అయితే 4 గంటల పాటు అలా వదిలేయాలి. మామూలుగా బయట అయితే 6 గంటల పాటు అలా వదిలేస్తే సరిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి, 4 గంటల పాటు కదపకుండా అలా వదిలేసాను. మూత తీసి చూస్తే ఎలా ఉందో చూసారు కదా. దీన్ని glass cake అని కూడా అంటారు.
ఈ బౌల్లో జెల్లీ కేక్ని చాకుతో అంచుల చుట్టూరు ఇలా కట్ చేసుకుంటూ ఉంటే ప్లేట్లోకి ఈ జెల్లీ cake ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక ప్లేట్ని ఈ బౌల్ మీద మూత పెట్టి తిరిగేస్తున్నాను.
తిరిగేసి పైన ఇలా కొడితే ఈ జెల్లీ cake ఈజీగా వచ్చేసింది. చూసారు కదా ఎలా ఉందో. ఈ cake చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలు కేకులు మీరు చాలానే చేసుకుని ఉంటారు. ఈసారి రకరకాల ఫ్రూట్స్తో ఇలా చేసి చూడండి. ఫ్రూట్స్ తిన్నని పిల్లలు కూడా చాలా ఈజీగా ఇష్టంగా తినేస్తారండి. ఇది తాటి ముంజలతో చేసిన జెల్లీ cake కనుక తాటి ముంజలు కనిపించట్లేదు, కలిసిపోయాయి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. నేను చెప్పింది చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా నాలా చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks dears.